చంద్రబాబు నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి వల్ల అరవై మంది చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి రివ్యూ తీసుకోకపోవడం వల్ల ఆ వ్యక్తి చెప్పాల్సిన ఆదేశాలు చెప్పకపోవడం వల్ల ప్రజలకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల ప్రజలను అలర్ట్ చేయాల్సిన కార్యక్రమం చేయకపోవడం వల్ల పైన ఫట్కొని పెట్టకపో పెట్టుకోకుండా పెట్టక పెట్టకపోవడం వల్ల రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఏకంగా అరవై మంది పై చనిపోయారు కొన్ని లక్షల మంది ఈ రోజు అగసాట్లు పడతా ఉన్నారు ఇంతకన్నా దారుణమైన దారుణమైనా దారుణమైనా పరిపాలన ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నా ఈ పెద్ద మనిషి ఈ నేరాన్ని కూడా ఈ తప్పును కూడా డైవర్ట్ చేసేందుకు డైవర్ట్ చేసేందుకు ఒకవైపున సురేష్ లాంటి ఎక్స్ఎంపీని విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను ఇలాంటి వాళ్ళని టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తేదీ రాత్రి అరెస్ట్ చేయించే కార్యక్రమం చేస్తున్నాడు అంతటితో ఆగిపోకుండా ఇదే పెద్ద మనిషి బోట్ల గురించి మాట్లాడతాడు నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది బోట్ల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ బోట్లన్నీ కూడా ఎవరి అడుగుతా ఉన్నా ఈ అన్నిటికీ కూడా ఎవరి హయాంలో పర్మిషన్ వచ్చింది అని అడుగుతా ఉన్నా ఈ బోట్లన్నీ కూడా ఎవరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు మూడు నాలుగు నెలల కిందట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది వస్తే విజయోత్సవాలు చేసిన ర్యాలీలో ఈ బోట్లు వీళ్ళు లేరా అని అడుగుతా ఉన్నా ఈ బోట్లలో ఉన్న వ్యక్తులు ఈ బోట్లు గత నాలుగు నెలలుగా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇసుక దోపిడీలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ బోట్లలో ఈ బోట్లు ఈ బోట్ల ఓనర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములు అయినారు భాగస్వాములు కావడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కెలిసినప్పుడు విజయోత్సవాలు చేసుకున్నారు ఇదే బోట్ల ఇదే బోట్లు ఇదే బోట్లు ఇదే బోట్ల ఓనర్లు ఇదే బోట్లు బోట్లకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరు ఈ ఊషాద్రి అనే ఊషాద్రి అనే మనిషి ఎవరు చంద్రబాబు నాయుడు గారితో లోకేష్ తోను ఇద్దరితోనూ కలిసి దిగిన ఫోటోలు ఫోటోలు కనిపిస్తా ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి రామ్మోహన్ అనే మనిషి ఎవరు ఆయన టీడీపీ ఎన్ఆర్ఐ నేత జయరామ్ అనే వ్యక్తి సోదరుడి కుమారుడి కాదా అని అడుగుతా ఉన్నా టీడీపీ హయాంలోనే ఈ ఓట్లకు అనుమతి అనుమతులన్నీ ఇచ్చారు వీరు గెలిచాక విజయోత్సవ ర్యాలీలో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేశారు తెలుగుదేశం పార్టీకి చెందిన ఆలూరు చిన్న అనే అనే వ్యక్తి ఎవరు వ్యక్తి ఎవరు తెలుగుదేశం పార్టీకి ఉన్న సంబంధం ఏమిటి ఇంతమంది బోట్ ఓనర్లు బోట్లు అన్ని కూడా తెలుగుదేశం పార్టీ వారికి వారియే కనిపిస్తూ ఉంటే ఈ బోట్లు వరద కారణంగా వరద కారణంగా ఈ బోట్లన్నీ కూడా ప్రకాశం బ్యారేజ్ కు కొట్టుకొని వస్తాయి ఆ కొట్టుకొని వచ్చిన దాన్ని కొట్టుకొని వచ్చిన దాన్ని రాజకీయం చేయాలని వాస్తవాలను వక్రీకరించి ఆయన అరవై మందిని నిర్దాక్షిణ్యంగా చంపేసి ఇన్ని లక్షల మందిని తాను ఇబ్బంది పాలు పెట్టాడు అన్న మాటను మర్చిపోయేట్టుగా చేయాలని డైవర్ట్ చేయాలి అని తాను వక్రభాష్యం చూపిస్తూ వేలు ప్రతిపక్షం వైపు చూపిస్తాను చూపిస్తారు నేను అడుగుతా ఉన్న చంద్రబాబును అయ్యా దాదాపుగా మీ ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు నెలలు అవుతా ఉంది అయ్యా మూడు నాలుగు నెలల నుంచి మీ ప్రభుత్వం ఉంది మూడు నాలుగు నెలల నుంచి ఉన్న మీ ప్రభుత్వంలో ఏదైనా జరిగితే ఓనర్షిప్ తీసుకోవాల్సింది మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది మీరు ప్రజలకు తోడుగా నిలబడాల్సింది మీరు అలాంటిది మీరు ఒకరి భాష్యం చూపిస్తూ నేరాన్ని ఇంకొకరి మీద నెట్టి చూపించాలి అని చెప్పి మీ దుర్మార్గపు బుద్ధి నిజంగా ఎంతటి దారుణంగా ఉంది అని చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనం ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన రాక్షస పాలన చేస్తా ఉన్నాడు ఏ రకంగా ఈనాడు అనే దినపత్రిక ఏనాడు ఆంధ్రజ్యోతి ఏనాడు టీవీ ఫైవ్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎలా గోబెల్స్ మాదిరిగా ఎలా మా ఎలా మోస్తున్నారు కూడా ఒక చిన్న ఉదాహరణ ఈరోజు ఈనాడులో వచ్చింది ఏమొచ్చింది రెయిన్ గేజ్ మీటర్లు చెడిపోయాయంట రెయిన్ గేజ్ మీటర్లు చెడిపోయా ఈనాడులో ఈరోజు కింద పాటలో ఫ్రంట్ పేజ్లో స్టోరీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వర్షం ఎంత పడుతుందో తెలియడం లేదంట ఇది మా ప్రభుత్వంలో చెడిపోయాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు వచ్చినాక ఇప్పుడు మరమ్మతు నిజంగా ఎంత దుర్మార్గంగా అని అంటే వీళ్ళు వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్నాను నేను ఈ సందర్భంగా అయా రాష్ట్రంలో పాత విధానంలో ఉండే రెయిన్ గేజ్ మీటర్లు ఎప్పుడూ అవుట్డేటెడ్ అయిపోయాయి వాటి స్థానంలో ఆటోమేటిక్ సెన్సార్ వ్యవస్థలు ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్స్ పదహైదు వందల తొంభై తొమ్మిది వెదర్ స్టేషన్స్ ఆటోమేటెడ్ వెదర్ స్టేషన్స్ రాష్ట్రంలో అందుబాటులో ఉన్నాయి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా అందుబాటులో ఉన్నాయి వాటిని ఇంకా మేము బలపరుస్తూ మా హయాంలో మరో నాలుగు వందల యాభై మరో నాలుగు వందల యాభై ఆటోమేటెడ్ ఆటోమేటెడ్ వెదర్ సెన్సెస్ వెదర్స్ వెదర్ వెదర్ స్టేషన్స్ మేము ఇంకా ఫర్దర్గా స్ట్రెంతన్ చేస్తూ ఏర్పాటు కూడా చేశాం ఇవన్నీ ఉన్నాయి కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వరదలు వచ్చినప్పుడు పక్కన జీకొండూరులో 42 నలభై రెండు సెంటీమీటర్లు పక్కన ఇక్కడ విజయవాడ సెంటర్లో ముప్పై సెంటీమీటర్లు